దుష్టశక్తులను మరియు నరఘోషను తొలగించే అద్భుతమైన కలబంద మొక్క. సహజంగా చాలామంది ఇళ్లలో కలబంద మొక్కను చూస్తూ ఉంటాము. అదేవిధంగా చాలామంది వ్యాపారులు తమ వ్యాపార స్థలంలో కలబంద మొక్కను గుమ్మానికి వేలాడ తీస్తారు. కలబంద మొక్కను ఇంటిలో ఉంచడం వలన కలిగే ప్రయోజనాలు ఏమిటి? కలబంద మొక్కను ఏ దిక్కున ఉంచితే శుభ ఫలితాలు కలుగుతాయి? అసలు కలబంద మొక్కను ఎందుకు గుమ్మానికి కడతారో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కలబంద మొక్కకు ఒక విశేషమైన శక్తి ఉన్నది. వాస్తు శాస్త్రం ప్రకారం కలబంద మొక్కను కొన్ని దిక్కులలో ఉంచడం వలన విశేషమైన ఫలితాలు కలుగుతాయి. కలబంద మొక్క అనేది దుష్ట శక్తులను తన వైపుకు ఆకర్షించుకుంటుంది. ఒకవేళ ఇంటిలోకి ఎటువంటి దుష్ట శక్తి అయినా ప్రవేశించేటప్పుడు ఆ ఇంటి గుమ్మానికి కనుక కలబంద మొక్క ఉంటే, లేదా ఇంటి గుమ్మానికి దగ్గరలో కలబంద మొక్క ఉంటే కనుక ఆ దుష్టశక్తులను ఆ కలబంద మొక్క అనేది ఆకర్షిస్తుంది. దాని వలన ఆ దుష్టశక్తులు అనేవి ఇంటిలోకి ప్రవేశించలేవు. అంతేకాకుండా ఇంటికి ఎటువంటి నరఘోష ఉన్నా కూడా ఆ నరఘోషను కూడా కలబంద మొక్క అనేది ఆకర్షించుకుంటుంది. కలబంద మొక్క అనేది చాలా సంవత్సరాలు అలాగే ఉంటుంది. నీరు లేకపోయినా గాలితో కలబంద మొక్క పెరుగుతుంది. అయితే మనం గుమ్మానికి కట్టిన కలబంద మొక్క కనుక వాడిపోతే మీ ఇంటికి తగిలిన దిష్టి అనేది కలబంద మొక్కతో పోయినట్టే. వెంటనే ఆ కలబంద మొక్కను తీసేసి వేరొక కలబంద మొక్కను ఇంటి గుమ్మానికి వేలాడదీయాలి. అదేవిధంగా కలబంద మొక్కను ఏ ప్రదేశంలో ఉంచడం వలన వాస్తు దోషాలు కూడా తొలగిపోతాయో ఇప్పుడు తెలుసుకుందాం. కలబంద మొక్కను తప్పకుండా తూర్పు దిక్కున లేదా ఆగ్నేయ దిక్కులో పెంచాలి. ఇలా తూర్పు దిక్కులో కలబంద మొక్కను ఉంచడం వలన ఇంటిలో మానసిక ప్రశాంతత అనేది ఉంటుంది. అంతేకాకుండా ఎవరికైనా ఉద్యోగంలో చికాకులు, ఇబ్బందులు అలాగే ప్రమోషన్లు రాకుండా ఉంటే కనుక ఈ కలబంద మొక్కను పడమర దిక్కులో ఉంచడం వలన ఉద్యోగంలో ఉన్న చికాకులు తొలగిపోతాయి. అదేవిధంగా ప్రమోషన్లు వస్తాయని వాస్తు శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. కలబంద మొక్కను వేర్లతో సహా ఇంటి గుమ్మానికి కట్టాలి. అలా వేర్లతో ఉన్న కలబంద మొక్క అయితేనే బాగా పనిచేస్తుంది. వేర్లు లేని మొక్కను ఇంటికి కడితే అంత శుభ ఫలితాలు కలగవు.
ప్రతి ఒక్కరూ తప్పకుండా ఇంటిలో కలబంద మొక్కను పెంచడం వలన ఆ ఇంటిలో సంతోషం అనేది ఉంటుందని, అదేవిధంగా నెగిటివ్ ఎనర్జీ వచ్చే అవకాశాలు తక్కువగా ఉంటాయని పండితులు చెబుతున్నారు.